హాయ్ ఫ్రెండ్స్, హాయ్ హలో నమస్తే, welcome to DORA BABU FARMS. So ఈ వీడియోలో చూస్తున్నారు కదా, రేపటి మనం ముందు పెట్టిన వీడియో చూసి రెస్పాన్స్ చాలా బాగా వచ్చిందండి. సో హైదరాబాద్కి అయితే మనం ట్వంటీ ఫైవ్ కేజీస్ అనేది పార్సల్ చేయడం జరుగుతుంది. సో చూస్తున్నారు కదండి, ఇదంతా వచ్చి రొయ్యపొట్టు వేస్ట్ అండి. రొయ్యపొట్టు వేస్ట్ అంటే వేస్ట్ అనే కాదండి, దీంట్లో మీకు చిన్న చేప, రొయ్యి, చిన్న రొయ్యి, పెద్ద రొయ్యి, దాని షెల్ ఇటువంటివన్నీ మిక్స్ అయ్యి వస్తాయండి. సో ఇవి పందెం కోడి రాయుడులు ఎవరైతే ఉంటారో పెంచుకునే వాళ్ళు, వాళ్ళకి బాగా యూజ్ అవుతుందండి. వాళ్ళకి కోళ్ళకి కానివ్వండి, కోడి పిల్లలకి కానివ్వండి, పెట్టెలకు కానివ్వండి, సజ్జలో ఉన్న వాటికి కానివ్వండి, చాలా బాగా ఉపయోగపడుతుంది ఇవి. సో నీట్గా అయితే ఇది డబల్ ప్యాకింగ్ చేసి, మనం డబల్ ప్యాకింగ్ వీడియో టైం సరిపోక వీడియో అనేది తీయలేదు. సో చూస్తున్నారు కదా, ప్యాకింగ్ అయితే మనం నీట్గా ఎలాగా నార్మల్ సంచులు వేసి తర్వాత నీట్గా ఉన్న సంచిలో ప్యాక్ చేయడం అనేది జరిగింది. సో అయితే మనం ట్రాన్స్పోర్ట్ వచ్చి ప్రైవేట్ బస్సెస్కి ఇచ్చామండి. సో ఇక్కడ ఏంటంటే మనకి ఎవరికైనా కావాల్సి ఉన్నా కానీ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఇంకోటి ఏంటంటే ట్రాన్స్పోర్ట్ అవైలబిలిటీగా ఉన్న ఏరియాస్కి మనం పంపడం అనేది జరుగుతుంది. సో ఇంకోటి ఏంటంటే ఈ బల్క్ అమౌంట్లో అయితే తీసుకోలేండి. సో అందరికీ thank you. Okay, thank you, నమస్తే.